Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళు ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము కన్యా రాశి వాళ్ళు అండ్ మకర రాశి వాళ్ళు. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. మకర రాశి వాళ్ళు వచ్చేసి సూర్య భగవానుని, దుర్గాదేవిని స్మరించుకోండి. సూర్య భగవానుడిని మరియు దుర్గాదేవిని స్మరించుకోండి మకర రాశి వాళ్ళు, ఓకేనా? అది సరే. ఈరోజు తిథి, వార, నక్షత్రం ప్రకారం అయితే మకర రాశి వాళ్ళకు, కన్యా రాశి వాళ్ళకు ఈ విధంగా చేయండి. నేను అనుకున్నట్టుగా ప్రతి ప్రతిరోజు ఏదో ఒక రెండు రాశులకు సంబంధించి వాళ్ళు ఎలాంటి స్తోత్రం కానీ ఎలాంటి మంత్రబలం చదువుకోవాలో నేను చెప్తుంటాను, ఓకేనా? ప్రతిరోజు ఏదైనా ఒక రెండు రాశులకు సంబంధించి, ఓకే. సో ఇంకోటి వచ్చేసి ఈరోజు వచ్చేసి మరి ఒక జనరల్ రీడింగే, జనరల్ లవ్ రీడింగే చెప్తాను. కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది, టైమ్లెస్ లవ్ రీడింగ్, ఎవరైనా సరే చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏమీ లేదు, ఓకేనా? ఓకే, సరే, ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి మరి మీరు ఏ పర్సన్తో అయితే రిలేషన్లో ఉన్నారో మరి ఈ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మరి మీరు వెయిట్ చేయాలా, మరి మూవ్ ఆన్ అయిపోవాలా ఏంటి, ఈ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మరి వెయిట్ చేయాలా, మరి మూవ్ ఆన్ అవ్వాలా, అసలు ఏంటి అని మనం చూద్దాం, ఓకేనా? There is something better, compromise, perfect timing, no need to worry. Okay, so చూద్దాం. So there is something better. So మా వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? సో ఫస్ట్ ఏంజిల్ కార్డ్స్ వేసాను. వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా ఈ కనెక్షన్లో, ఓకేనా? So there is something better అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఇంతవరకు స్టక్ ఎనర్జీలో ఉన్నారా, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారా, అయితే ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ కనెక్షన్లో మార్పులు అయితే రాబోతున్నాయి, కానీ మీరు కాంప్రమైజ్ అవ్వాలి. ఈ ఈ వ్యక్తి యొక్క బిహేవియర్ కానీ వాళ్ళ హ్యాబిట్స్కి, సో వాళ్ళ అలవాట్లు కానీ అవన్నిట్లో మీరు ఏదో ఒక దగ్గర అయితే కాంప్రమైజ్ అవ్వాలి. మీరు అనుమానించుతూ గొడవ పెట్టుకోకుండా ఒక డెఫినెట్గా ఇక్కడ మీరైతే కాంప్రమైజ్ అయితే కావాలి. సో ఒక పర్ఫెక్ట్ టైమింగ్ కూడా పర్ఫెక్ట్ ఒక పర్ఫెక్ట్ టైమింగ్ కూడా వాళ్ళ యాక్షన్ తీసుకోవడానికి పర్ఫెక్ట్ టైమింగ్ కూడా రాబోతుంది ఇక్కడ డెఫినెట్గా. So no need to worry, మీరేం బాధపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఓకేనా? సో మొత్తానికైతే ఒక పర్ఫెక్ట్ టైమింగ్, వాళ్ళ యాక్షన్ తీసుకోవడానికి పర్ఫెక్ట్ టైమింగ్ కూడా రాబోతుంది అని ఏంజిల్స్ చెప్తున్నాయి. మీరేం బాధపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఓకేనా? సో మనం ఇప్పుడు టారో కార్డ్స్ వేసి కూడా క్లారిఫై చేద్దాం. సో టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం. Yes, Hermit card, Ace of Wands, High Priestess, okay, Four of Cups చూద్దాం. సో మనం ఈ కార్డ్స్తోని క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే ఒకటి వచ్చేసి యాక్షన్ కార్డ్ వచ్చేసాయి, ఇంకొక రెండు వచ్చేసి స్టక్ ఎనర్జీ కార్డ్స్. ఇవి High Priestess High Priestess and Hermit, ఇవి రెండు స్టక్ కార్డ్స్, ఇది యాక్షన్ కార్డే. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకటి వచ్చేసి యాక్షన్ కార్డు, మిగతా స్టక్ ఎనర్జీ కార్డ్స్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, మీ కనెక్షన్ అయితే ముందుకు తీసుకెళ్తారు. ఫ్యామిలీ సెట్ చేయడము, ఇల్లు కట్టుకోవడము, ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేది వీళ్ళు చేస్తున్నారు. So Ace of Wands, so వీళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్యూషన్ని అడుగుతున్నారు, ఈ కనెక్షన్ కరెక్టా కాదా అని వాళ్ళు ఇంట్యూషన్ అడుగుతున్నారు. వీళ్ళ లైఫ్లో వీళ్ళ మైండ్లో వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేయొచ్చు, డెవిల్ అవ్వచ్చు, ప్లేయర్ అవ్వచ్చు. మీరు డామినేట్ చేస్తే వాళ్ళకు నచ్చదు. సో ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళంటే ఒక ఫ్రీడమ్ లవర్ అన్నమాట. వాళ్ళకు ఫ్రీడమ్ అంటే ఎక్కువగా ఇష్టం. సో వాళ్ళని ఎవరైనా కంట్రోల్ చేస్తే వాళ్ళకి నచ్చదు. నాన్ కమిటెడ్ పర్సన్ అన్నమాట. మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ కమిటెడ్ పర్సన్. ఈ వ్యక్తి ఏంటంటే నేను మీతోనే ఉంటానని చెప్పే కమిటెడ్ కమిట్మెంట్ ఇవ్వలేరు. సో మళ్ళీ వేరే ఎవరైనా అందంగా కనిపిస్తే వాళ్ళ వైపు వెళ్తారు. దానివల్ల వాళ్ళు భయపడుతున్నారు. మీరు మీరంటే ఎక్కడో ఒక దగ్గర వీళ్ళకు భయం ఉంది. సో మీరు వాళ్ళను కంట్రోల్ పెట్టు కంట్రోల్లో పెట్టుకుంటారు. సో మీరు వాళ్ళని డామినేట్ చేస్తారని ఇట్లా అంతా భయంగా ఉన్నారు. కొంతమంది ఏంటంటే మీరు వాళ్ళకంటే కూడా పెద్దవాళ్ళు అయ్యే అవకాశం ఉంది. సో మీరు ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా స్టబాన్, మీరు కొంచెం హైలీ ఇంట్యూటివ్. కొంతమంది టారో రీడర్స్ కూడా ఉన్నారు. సో మా వ్యూవర్స్ ఇక్కడ చూసేవాళ్ళు. సో మీరు చాలా పర్ఫెక్ట్ పర్సన్ అన్నమాట. మీ వ్యక్తి ఏంటంటే obsessiveness, addictions, maybe drinking, smoking, flirt చేయడం, సో వాళ్ళకి రకరకాల అడిక్షన్స్ ఉన్నాయి. అందుకని వీళ్ళకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే భయపడుతున్నారు ఇక్కడ.
సో మీ దగ్గర రావాలంటే రావడం వల్ల ఏదో ఒక రిస్క్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ నుంచి దూరం అయిపోతారేమోనని, లేదంటే సొసైటీలో వాళ్ళకున్న ఒక నేమ్ ఫేమ్ పరువు పోతుందా అని చెప్పేసి భయపడుతున్నారు ఇక్కడ. అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా ఈ కనెక్షన్ మాకు ఎంతవరకు కరెక్ట్, మేము ఇద్దరం కరెక్ట్ జోడీనా కాదా, కంఫర్టబిలిటీ ఉందా, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తామా లేదా, మేము ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతామా అనే ఆలోచన ఉంది. ఈ వ్యక్తి వయసులో చిన్నవారైనా మెచ్యూరిటీ లెవెల్ చాలా ఎక్కువ. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్లో ఉన్నారు. మీ గురించి అడగటము, మీరు ఎటువంటి వ్యక్తి, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడము. వీళ్ళు చాలా దెబ్బలు తిని ఉన్నారు పాస్ట్లో. ఈ కనెక్షన్ పాస్ట్లో ఈ కనెక్షన్లో ఎందుకంటే చాలా దెబ్బతిని అందరినీ చూసి ఈ స్టేజ్లోకి వచ్చారు. అందుకని వీళ్ళకు భయం, వేరే కనెక్షన్లోకి వెళ్ళాలంటే దానివల్ల మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు అన్నమాట. అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు వీళ్ళు. మీ గురించి ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేయడము, నైబర్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, చుట్టుపక్కల వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు మీ గురించి. ఎవరు ఒక పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, అదే గురువు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళతో కూడా చర్చిస్తున్నారు, నేను చేసేది తప్ప రైటా అని. సో నేను ఇలా చేయొచ్చా లేదా, ఇది వాళ్ళ ఓవరాల్ ఎనర్జీ అన్నమాట. సో ఇంకా చూద్దాం మరి ఈ వ్యక్తి అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, వాళ్ళ ఫీలింగ్స్ అనేది చెప్పకుండా మిక్స్డ్ స్టేజ్ మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తా ఎట్లాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా ఉంటే మరి చిరాకు వస్తుంది కదా. సో దానికోసమే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు. సరే చూద్దాం మరి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా. Ace of Pentacles, Queen of Pentacles, Ace of Cups, Six of Cups. So అన్నీ మంచి కార్డ్సే వచ్చాయి, మరి చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే మా వ్యూవర్స్ మైండ్లో ఉన్న వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, ఒకవేళ తీసుకుంటే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అంటే ఓవరాల్గా ఈ వ్యక్తి మీ గురించి యాక్షన్ తీసుకుంటారండి. ఆ యాక్షన్ కూడా ఒక స్ట్రిక్ట్ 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 అండ్ ఒక డైనమిక్ యాక్షన్ అన్నమాట. ఈ వ్యక్తి కొంతమందికి డివోర్స్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఆర్ డివోర్స్ నడుస్తూ ఉండవచ్చు. సో వాళ్ళైతే ఒక మైండ్ కంట్రోల్లో పెట్టుకునే మనిషి, చాలా అంటే ఏదైనా కంట్రోల్లో లేకుండా లూజ్గా మాట్లాడడం లాంటివి చేయరు. సో చాలా మ్యానిపులేటివ్ పర్సన్, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలనేది వాళ్ళకి తెలుసు, ఎలాగ మాట్లా ఎలాగ మాట్లాడితే పనులు అవుతాయి, ఏ విధంగా మాట్లాడాలి, సో ఏ విధంగా అట్రాక్ట్ చేయాలి అనేది వాళ్ళకి తెలిసి. ఈ వ్యక్తి ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్నారు, ఒక బ్యాంక్ మేనేజర్ కానీ, ఒక IT కంపెనీలో మేనేజర్ కానీ, ఒక సీఈఓ కానీ, ఒక ఆఫీసర్ లెవెల్ కానీ, ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారంటే అందరినీ కంట్రోల్ చేసే వ్యక్తి. చాలా పనులు అంటే ఒక పని, ఆ పని వచ్చిందంటే ఆ పనిపైనే ఉంటుంది వీళ్ళకు ఓవరాల్గా వాళ్ళ ధ్యాస, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా. ఈ మ్యారేజు, ఈ లవ్, ఈ ప్రేమ, పెళ్ళి వాళ్ళకి తెలియదు అనమాట. చాలా స్ట్రిక్ట్ మనిషి అని చెప్పొచ్చు. ఎప్పుడు వాళ్ళ జాబు, వాళ్ళ డబ్బులు ఇదే తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. సో అటువంటి వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నారు, ఓకేనా. కానీ వాళ్ళకి తెలుసు మీతో ఫ్లర్ట్ చేస్తే పనులు జరుగుతాయి, మీతో ప్లే చేస్తే పనులు జరుగుతాయి అని వాళ్ళకి తెలుసు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే సో వీళ్ళు నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఈ న్యూ బిగినింగ్ ఏంటంటే డబ్బుల పరంగా న్యూ బిగినింగ్, ఓకే.
ఏంటంటే ఏదైనా జాబ్, న్యూ న్యూ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చా? ఎందుకంటే వాళ్ళు ఆ విధంగానైనా మీతో ఉంటారు, మిమ్మల్ని వదిలిపెట్టడం కష్టం. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు మీకు గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా వీళ్ళు మీకు ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వచ్చు. సో వీళ్ళు ఏదో ఒక కనెక్షన్ నుంచి వాకవే చేసి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నారు. సో వాళ్ళు ఒక చిన్న కమిట్మెంట్, ఒక చిన్న ప్రపోజల్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అనేది ముఖ్యం, వాళ్ళకు కంట్రోలింగ్ అండ్ డామినేషన్ నచ్చదు. సో ఇక్కడ ముఖ్యంగా వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, వాటర్ సైన్ అండ్ కన్యా రాశి కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఈ వ్యక్తి అయితే ఓవరాల్గా మీకు అబ్సెషన్ అయిపోయారు, ఇద్దరు కూడా ఒకరికొకరు అడిక్షన్ అయిపోయి పోయారు. సో ఇద్దరు అయితే ఒకరినొకరు విడిచి ఉండలేరు అనేది కనిపిస్తుంది. ఈ కనెక్షన్కి ఒక అడిక్షన్ వచ్చేసింది డెఫినెట్గా. సో ఓవరాల్గా ఏంటంటే సో ఈ వ్యక్తి మీ గురించి అబ్సెసివ్గా థింక్ చేయడము, మీ ఫొటోస్ చూడడము, రాత్రులు పడుకోకుండా ఆలోచించడము, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, మీ గురించి ఇలా చేస్తున్నారు, ఆరా తీయడము, కొంచెం ఇన్సెక్యూరిటీ కూడా ఫీల్ అవుతున్నారు. అంటే వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో అని మీరు మీరు వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కొంతవరకు అనిపిస్తుంది కొంతమందిలో. సో వీళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేక థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే నేను అంతా డివైన్ టైంకి వదిలేస్తున్నాను, దేవుడు ఎప్పుడు జరగాలని ఉంటే అప్పుడే జరుగుతుంది, ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది. కానీ మీ గురించి చాలా మిస్ అవుతున్నారు, మీతో గడిపిన క్షణాలు ఏదో మీ కనెక్షన్లో ఏదో పొరపాటు చేశారని వాళ్ళు బాధపడుతున్నారు. సో మీరు మీరు డెఫినెట్గా ఇక్కడ కప్ ఆఫర్ ఇస్తున్నారు వాళ్ళకి, కానీ వాళ్ళు తీసుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు వాళ్ళు హీల్ అవుతున్నారు, వాళ్ళు వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు. బట్ వాళ్ళు ఎమోషనల్స్ బట్ ఎమోషన్స్ అన్నీ మీపైనే ఉన్నాయి. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు వాళ్ళు. మళ్ళీ మీతో రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. ఇది సో ఈ ఎనర్జీస్ ఎవరో కానీ ఇక మీరే చూసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి మరి వీడియో ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఇంకా ఎవరికైనా ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వివాహానికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే దానికి సంబంధించి నేను పరిహారాలు నేను ఇస్తాను. మీరు నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి బిజినెస్లో స్టెబిలిటీ కానీ బిజినెస్లో గ్రోత్ లేకుండా చాలామంది బాధపడుతుంటారు. దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా friends. Thank you friends, all the best.